మార్కాపురం జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థినిపై దుర్వ్యవహారం – సబ్ కలెక్టర్ ఆగ్రహం. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో బుధవారం తీవ్రమైన సంఘటన చోటు చేసుకుంది. సమాచారాన్ని అనుసరించి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఒక విద్యార్థిని ఆలస్యంగా వచ్చిందనే కారణంగా చేయి చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో 9వ తరగతి విద్యార్థిని కీర్తనకు ఫిట్స్ రావడంతో ఉపాధ్యాయులు ఆమె తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తల్లిదండ్రులు వెంటనే విద్యార్థినిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించగా, గురువారం తిరిగి పాఠశాలకు తీసుకువచ్చారు. ఇదే సమయంలో పాఠశాలకు తనిఖీ వచ్చిన మార్కాపురం సబ్ కలెక్టర్కు తల్లిదండ్రులు ఈ ఘటనపై ఫిర్యాదు చేశారు. సబ్ కలెక్టర్ ఈ విషయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులపై ఇలాంటి ప్రవర్తన అసహ్యకరమని తెలియజేశారు.
నువ్వు ఆలోచించుకోవాలి. లేదు లేదు, ఇలాగ ఇలాగ ఇబ్బంది పెడతాను అంటే అది నీ
సస్యశ్యామలాం మాతరం వందే. జ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమితా ద్రుమద.
పీడిఎస్ కాకుండా కూడా పీడిఎస్ టాబ్లెట్ కూడా బ్లాక్లో అమ్ముతున్నారు. అది కూడా వచ్చింది రిపోర్ట్. మన గతంలో వచ్చింది. మరి ఎన్ని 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 వైలేషన్ చేయాలి?
ఎంపీడీఓ గారు కూడా రిపోర్ట్ పంపించారు సార్. DO copy కూడా పంపించారు.
లేకపోతే DO చెప్పుకుంటాం.
Attention 20 out of 40 present. 70 attention 30 present out of 50 yes ma'am. Class standing.
7th B attention 30 present out of 50 yes ma'am. Class standing.
7th C attention 20 out of 50 present ma'am. Class standing. 7th C attention 30 present out of 50 yes ma'am. Class standing. 8th attention 30 present out of 40 yes ma'am. Class standing.
8th B attention 30 present out of 40 yes ma'am.
8th attention 30 present out of 51 yes ma'am. Class.
ఇప్పుడు ఈ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో రెస్ట్ తీసుకుని, రెస్ట్ తీసుకున్న తర్వాత నువ్వు బాగా చదువు మీద ఫోకస్ చేయి.
ఎందుకు మరి అవసరం తీసుకుంటున్నారు?
చదువు మీద ఫోకస్ చేసి టైంకి రా. టైంకి 8:45 అని చెప్పాను కదా. నన్ను కూడా చెప్పినట్టున్నాను కదా. నేను వచ్చాను, అందరికి చెప్పాను. 8:45కి కాలేజ్ ఇంటికి వెళ్ళగానే నీకు చెప్పాను.
స్మైల్తో మాట్లాడు, గంటల్లో మాట్లాడు.
నేను నన్ను చూసే నన్ను ఎక్కడ ఉన్నాను.
మీరున్నారు కదా, మళ్ళీ ఇన్ఫెక్షన్ జరుగుతుందని నేను వెళ్ళిపోయాను. లేకపోతే అప్పుడే వచ్చి
లాస్ట్లో మీరు వచ్చారు ఇట్లాగా.
వచ్చాను. అప్పుడు మీరు ఇక్కడ నుంచొని ఉన్నారు. విషయం చెప్దాము, ఎందుకు లేటైనా కారణం చెప్పాలని చెప్పేసి అనుకున్నా. సర్లే వద్దులే అని వెళ్ళిపోయాను రిటర్న్. లేకపోతే అప్పుడే చెప్పుంటే ఇలా జరుగుతుంది.